భరద్వాజుడు అంగీకరించాడు. హుటాహుటిగా యుధాజితు దగ్గరికి వెళ్ళాడు ఆ మహర్షి. ఎందుకంటే ఆర్తులను రక్షించడం ధర్మం కాబట్టి. తక్షణం ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. అప్పుడు యుధాజిత్ అన్నాడు, ఓ భరద్వాజ మహర్షి, ఏమిటయ్యా ఈ అన్యాయం? నేను మీ ఆశ్రమానికి ఏమైనా వచ్చానా? నేను ఈ దుర్ధర్షుడి నగరంలో ఉన్నాను. మీరంత హఠం చేస్తే ఎట్లా? పోనీలేండి, మీరన్నట్టే వెళ్ళిపోతాను. ఆ మనోరమని వాడి కొడుకుని విడిచిపెట్టండి, అంతదాకా నేను వెళ్ళను. వాళ్ళని బలవంతంగా అయినా తీసుకుపోతా, ఇది మాత్రం నిజం అన్నాడు. అప్పుడు భరద్వాజుడు, ఓ ఈ క్షత్రియోత్తమ, నీకు చేత అయితే తీసుకెళ్ళు. విశ్వామిత్రుడు యొక్క విశ్వామిత్రుడు వశిష్ఠుడి యొక్క ఆశ్రమం నుంచి అలనాడు నందినీ ధేనువును తీసుకువెళ్ళినట్టే నువ్వు కూడా నా ఆశ్రమం నుంచి ఆ మనోరమని వాళ్ళ కొడుకు సుదర్శనుని బలవంతంగా తీసుకెళ్ళు, అది నేను చూస్తాను అంటూ భరద్వాజుడు ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. యుధాజిత్తు దగ్గర ఒక వృద్ధ మంత్రి ఉన్నాడు. వాడి పేరు సుబుద్ధి, అంటే మంచి బుద్ధి కలిగిన వాడనే అర్థం. ఆయనతో సంప్రదించాడు. సుబుద్ధి, మనం ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అన్నాడు. నాకైతే మాత్రం ఆ మనోరమ కొడుకుతో సహా బలవంతంగానైనా సరే ఆశ్రమంలో నుంచి లాక్కు రావాలని ఉంది అన్నాడు. శత్రువు చిన్న పిల్లవాడే కదా అని ఉపేక్షించడం శ్రేయస్కరం కాదు. ఎందుకంటే నిప్పురవ్వ చిన్నదే అని ఉపేక్షిస్తే ఏమవుతుంది? ఇల్లు మొత్తం తగలబెడుతుంది, అడవి మొత్తం తగలబెడుతుంది, అది దావానలంగా మారుతుంది. కాబట్టి సుదర్శనుడిని ఒక్క వేటుకు చంపేస్తా, నా మనవడికి రాజ్యాన్ని అకంటకం చేసేస్తాను, ఇక నేను కూడా నిశ్చింతగా నిర్భయంగా ఉండటానికి వీలవుతుంది అన్నాడు. సుబుద్ధి ఈ మాటలు విని ఆశ్చర్యపోయినాడు. ముందు వెంటనే తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, సాహసానికి ఇది చోటు కాదు. ముని మాటలు విన్నారు కదా, ఆ విశ్వామిత్ర మహర్షి యొక్క దృష్టాంతం కూడా చెప్పాడు. బహుశా ఆ కథ నీకు తెలియదనుకుంటా అనగానే ఆ కథ ఏందో చెప్పు అన్నాడు. కథలో కథ ఇది. ఒకానొకనాడు విశ్వామిత్రుడు తన పరివారంతో అడవికి వెళ్ళాడు వేటకి. అక్కడ ఈ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి వాళ్ళందరినీ చక్కగా అతిథి సత్కారాలు చేసి ఆ కామధేనువు సంతానమైనటువంటి నందిని ధేనువు ద్వారా దాని అనుగ్రహంతో భక్ష్యాలు భోజ్యాలు అన్నీ కూడా అందరికీ పుష్కలంగా ఏర్పాటు చేశాడు. సైన్యం మొత్తానికి.
గొప్ప విందిచ్చాడు. విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. అరే, నేను రాజ్యంలో ఉంటాను, ఇలాంటి పదార్థాలు నేను ఎప్పుడు తినలేదే, అడవిలో ఉండేవాడికి ఇలాంటివి ఎలా వచ్చాయి అని విచారిస్తే అదిగో ఆ నందిని ధేనువు ద్వారా ఇవన్నీ సమకూరాయని తెలిసింది. వెంటనే అతని కళ్ళు దాని మీద పడ్డాయి. అంటే దాన్ని అపహరించాలి అని అనుకున్నాడు, లేదా అడిగితే ఇస్తాడేమో అని అనుకున్నాడు. ముందుగా అడిగాడు, ఈ ఆవును నాకు ఇవ్వయ్యా ఓ మహర్షి, నీకు కోటి ఆవులు ఇస్తానన్నాడు. అయినా వశిష్ఠ మహర్షి తిరస్కరించాడు. ఇది హోమధేనువు, నేను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను. అలనాడు పాలసముద్రంలోంచి పుట్టినటువంటి ఆ ధేనువు యొక్క సంతతి ఇది, కామధేనువు యొక్క సంతతి, ఇవ్వనన్నాడు. నువ్వు కోటి కాదు పది కోట్లు ఆవులు ఇచ్చినా దీన్ని ఇచ్చే ప్రసక్తే లేదన్నాడు. ఖండితంగా చెప్పాడు. అట్లానా, అయితే బలాత్కారంగా తీసుకుపోతానన్నాడు విశ్వామిత్రుడు. నీ ఇష్టం, చేతైతే తీసుకెళ్ళు అన్నాడు వశిష్ఠుడు. అంతేగాని వశిష్ఠుడు తన తపశ్శక్తితోటి అతన్ని శపించల. మహారాజు అలా చేయకూడదని ఆలోచించాడు. సరే, విశ్వామిత్రుడు ఆజ్ఞ ప్రకారం ఆ సైనికులు ఆ నందిని ధేనువును కట్లిప్పి లాక్కొచ్చారు. ఆ ఆవు వశిష్ఠుడి వైపు దీనంగా చూస్తూ ఇలా అడిగింది, ఓ మహర్షి, నేనేం తప్పు చేశాను స్వామి, నన్ను ఎందుకని వీళ్ళకి ఇచ్చేస్తున్నావు అని అడిగింది. అమ్మా నందిని, నేనేం వీళ్ళకి ఇవ్వటం లేదు, వీళ్లే బలవంతంగా లాక్కుపోతున్నారు, నేనేం చేసేది, అసహాయుణ్ణి, పైగా ఈ విశ్వామిత్రుడు ఇప్పుడు నాకు అతిథి అన్నాడు. అంటే అతిథికి అలాంటి అన్యాయం చేయకూడదు అనేది కూడా ఒక ఆలోచన ఉంది ఆయనకి. వెంటనే ఆ నందిని ధేనువు యొక్క శరీరం అంతా కూడా క్రోధం ఆవేశించింది. క్రూరంగా భీకరంగా అంబారావం చేసింది. రెప్పపాటు కాలంలో ఆ ధేనువు యొక్క రోమ కోపాల నుండి కోట్ల సంఖ్యలో సాయుధులైన కవచాలు ధరించినటువంటి అనేక మంది రాక్షసులు ఆవిర్భవించి ఆ విశ్వామిత్రుడి సైన్యాన్ని సర్వనాశనం చేశారు. దిక్కుతోచని విశ్వామిత్రుడు ఒక్కడు ఒంటరిగా బతుకు జీవుడాని బయటపడ్డాడు. చివరికి తన్ని తానే తిట్టుకున్నాడు. క్షాత్రబలం అసలు బలం కాదు, బ్రహ్మబలమే బలము అని ఒక నిశ్చయానికి వచ్చి భయంకరమైన అడవుల్లోకి వెళ్ళి ఘోరమైన తపస్సులు చేశాడు. నాలుగు దిక్కులకి వెళ్ళి తపస్సు చేశాడు. శ్రీమద్ రామాయణం బాలకాండ దాదాపు పదిహేను పదహారు సర్గలలో ఈ కథంతా కూడా అహల్య యొక్క కొడుకైనటువంటి శతానంద మహర్షి, జనక మహారాజు యొక్క పురోహితుడు, తన తల్లికి శాప విమోచనం కలిగించాడు ఈ రాముడి ద్వారా అని ఆ విశ్వామిత్రుడు కథంతా చెప్తాడు రాముడికి. అద్భుతంగా ఉంటుంది. నాలుగు దిక్కులకి వెళ్ళాడు. నాలుగు దిక్కుల్లో అవరోధాలు ఏర్పడ్డాయి తపస్సుకి.
చివరికి క్షాత్రాన్ని విడిచిపెట్టి చిట్ట చివరికి బ్రహ్మర్షి అయినాడు. అది కూడా దేవేంద్రుడు వచ్చి బ్రహ్మర్షి అన్నా కూడా ఒప్పుకోలే, ఆ వశిష్ఠుడే వచ్చి బ్రహ్మర్షి అంటే గాని ఒప్పుకోలే. ఇది విశ్వామిత్రుడి యొక్క కథ. కాబట్టి ఓ యుధాజిత్తు రాజా, ఇతన్ని దృష్టాంతంగా చెప్పడంలో భరద్వాజుడి యొక్క ఆంతర్యం ఏమిటో ఇప్పుడు అర్థమైందా నీకు? అందువల్ల సాహసం చేయొద్దు. క్షాత్రము పౌరుషం మహర్షుల దగ్గర చెల్లవు. కాదని నువ్వు బల ప్రదర్శన చేశావా నీ వంశం దుంపనాశనం అవుతుంది. త్వరగా బయలుదేరు నా మాటిని. ముందుగా ఆ భరద్వాజ మహర్షిని ప్రసన్నుని చేసుకో అనేసరికి కిక్కురు మనకుండా యుధాజిత్తు ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి కాళ్ల మీద పడి నమస్కారం చేసి ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాడు. సరే, కథలోకి వద్దాం మళ్ళా. ఇక్కడ సుదర్శనుడు ఆ ముని బాలకులతోటి కలిసి నిర్భీతిగా సంచరిస్తూ ఆ అడవుల్లో ఆడుకుంటూ మహర్షి దగ్గర విద్యలు నేర్చుకుంటూ దినదిన ప్రవర్ధమానుడవుతూ ఉన్నాడు. ఒక రోజున ఒక ముని పిల్లవాడు ఆటల సందర్భంలో వాళ్ళతోడు వచ్చాడే ఒక మంత్రి విదలుడు. అతను చెప్పుకున్నాగా నపుంసకుడని, క్లీబా అని గట్టిగా అరిచి పిలిచాట. క్లీబా. అతన్ని పిలవాలని గాని అవమానించాలని గాని ఏదో పని చెప్పాలని గాని ఆ మునిబాలకుడు ఉద్దేశం కాదు. ఆటలో ఆటగా మనిషి కనపడ్డాడు అని అరిచాడు అంతే. చూడండి మరి, వెంటనే సుదర్శనుడు కూడా ఈ పదం విన్నాడు, క్లీబా. అందులో మొదటి అక్షరాన్ని అనుస్వారం చేర్చి ధారణ చేశాడు. మొదటి అక్షరం ఏంటి దాంట్లో? క్లీ. అనుస్వారం చేరిస్తే ఏమవుతుంది? క్లీం అవుతుంది. మళ్ళీ మళ్ళీ అదే అదే మనసులో జపించాడు, క్లీం క్లీం క్లీం. అది మంత్రబీజం. దాన్ని మహారాజ కామరా కామరాజాక్ష బీజాక్షరం అంటారు. అంటే కోరిన కోరికలన్నీ తీర్చేటటువంటి కామబీజం. కామము అంటే మనం అనుకునే తుచ్చ కామం కాదు, ఎప్పుడు అనుకోకండి అది. కామము అంటే కోరికలు, అంటే మనకు మానవుడికి కావాల్సినటువంటివి కోరికలే, అవన్నీ తీర్చేటటువంటిది అది ఆ బీజాక్షరం. అతనికి ఏం తెలియదు అది బీజాక్షరం అని. భావి యోగమో బాల్య చాపల్యమో తెలియదు. సుదర్శనుడు మాత్రం తదేక దీక్షతోటి క్లీం క్లీం ఆ క్లీంకారాన్ని జపిస్తూ ఉన్నాడు.
జపిస్తూనే ఆడుకుంటున్నాడు, జపిస్తూనే నిద్రపోతున్నాడు. సర్వకాల సర్వావ్యవస్థల్లో క్లీం అనేటువంటి బీజాక్షరాన్ని మహాజపం కొనసాగిస్తున్నాడు. అదే జగదంబ యొక్క వైభవం. ఆమె అనుగ్రహం కలిగింది అంటే ఎవరికైనా అంతే. అది మంత్రసారమని గాని బీజాక్షరమని గాని తెలియనే తెలియదు ఆ అబ్బాయికి. మనసులో పడింది, ఎందుకు పడిందో అలా జపిస్తున్నాడంతే. ఆ మంత్రజపానికి ఋషి లేడు, ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు, ఏదీ లేదు, అంగన్యాసం లేదు, కరన్యాసం లేదు. అప్రయత్నంగా నిరంతరం ఆ జపం సాగిపోతోంది. ఆ రాజకుమారుడికి పదకొండేళ్ల వయస్సు వచ్చింది. మునులందరూ కలిసి ఉపనయనం జరిపించారు, వేదాభ్యాసం చేయించారు, ధనుర్వేదం నేర్పారు, నీతిశాస్త్రం నేర్పారు. ఎందుకని రాజు అయినటువంటి వాడికి ధనుర్విద్య తెలియాలి, వేదం తెలియాలి, నీతి శాస్త్రం కూడా నేర్చుకోవాలి. ఇలా సకల శాస్త్రాలన్నీ అభ్యసింపజేశారు. అతడికి అన్నీ కూడా క్షణంలో కరతలమకమైపోతున్నాయి. ఎందుకని? అది మంత్రాక్షర బలం. అది ఆ క్లీం అనేటువంటి మంత్రాన్ని ఆయన పదే పదే ఆమ్నాయం చేయటం వల్ల ఆయనకి అటువంటి శక్తి వచ్చింది. అన్నీ నేర్చుకుంటున్నాడు. ఒక రోజున ఏకాంతంలో ఆ సుదర్శనుడికి అమ్మవారు ప్రత్యక్షమైంది. ఎలా ఉంది అమ్మవారు? రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం. శ్లోకాలు మాత్రం కొన్ని పరమాద్భుతమైనవి, వాటిని విడిచిపెట్టకూడదు. అందుకని ఆ శ్లోకాలని నాకు తెలిసినంత మేరకు నేను వాటిని కూడా చదువుతున్నాను. అమ్మవారు ఎలా ఉంది? రక్తాంబరధారిణి అంటే ఎర్రటి వస్త్రాలు ధరి, రక్తం అంటే ఎరుపు రంగుని, ఎర్రటి వస్త్రాలు ధరించింది, ఎర్రటి పూలమాలలు ఆభరణాలు ధరించింది. గరుడు వాహనం మీద వైష్ణవీ శక్తిగా వచ్చింది అమ్మవారు. అది విష్ణుమూర్తి యొక్క వాహనం. అలాగే మనం దేవీ సప్తశతిలో చెప్పుకున్నాం, వైష్ణవి యొక్క శక్తి విష్ణుమూర్తిదే, స్త్రీ శక్తి అన్నమాట. అది దర్శనం అనుగ్రహించింది అమ్మ. సుదర్శనుడు ప్రసన్నవదనుడయ్యాడు, పేరు సార్థకమైంది. సుదర్శనుడు కదా, అందుకని.
చాలా సంతోషపడ్డాడు. అమ్మవారు అలా దర్శనమిచ్చి అంతర్ధానమైంది. యథావిధిగా మాతృసేవ చేసుకుంటూ సుదర్శనుడు ఆశ్రమ ప్రాంతంలో ఆ త్రికూట శిఖరాల మీద, లోయలలో, గుహలలో, సెలయేళ్లలో, నదీ తీరాలలో హాయిగా క్రీడిస్తూ తన తోటి బాలకులతోటి సంచరిస్తూ ఉన్నాడు. ఒక రోజున నది ఒడ్డున ఒక దివ్య ధనుస్సు దొరికింది ఆయనకి. అద్భుతమైన ధనుస్సు. అలాగే మెరిసిపోతూ ఉన్నటువంటి ములుకులతోటి శిలాకఠినమైనటువంటి బాణాలున్నటువంటి అంబుల పొది దొరికింది. వజ్ర కవచం దొరికింది, అంటే దుర్భేద్యమైనటువంటిది. ఇవన్నీ ఆ యువకుడికి అమ్మవారే ప్రసాదించింది. ఇక్కడ కాశీరాజ్యంలో కాశీ రాజుగారికి శశికళ అనేటువంటి ఒక అందాల భరిణ కూతురుంది. ఆమె రూప యవ్వన సంపన్నం, గుణవతి, పైగా శుచిస్మిత, అంటే ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. ఆమె కూడా ఈ సుదర్శనుని గురించి తన వందిమాగధుల వల్ల కర్ణాకర్ణిగా విన్నది. మనస్సులో అనురాగం అంకురించింది. ఆ కుర్రవాడినే పెళ్లాడాలి అని నిర్ణయం చేసుకుంది. చూడండి, అదే రోజు రాత్రి ఒక అద్భుతం జరిగింది. కలలో జగన్మాత కనిపించింది. అమ్మా, సుదర్శనుడు నా భక్తుడు, అతన్ని నువ్వు వరించడం సమంజసమే, అతన్నే వివాహం చేసుకో, నీ యొక్క సకల మనోభీష్టాలు తీరతాయి, ఇది నా వరమని అమ్మవారు కనపడింది. చూశారా ఎలాంటి కథో ఇది అని అమ్మవారు అదృశ్యమైంది. శశికళ మహాదానందపడింది, నిద్రలేచింది, గొంతులేసింది. ఈ సంబరానికి ఏమిటి కారణమని సఖీజనం అడిగారు. కన్నతల్లి అడిగింది. కిలకిలా నవ్విందే తప్ప సిగ్గుతోటి ఎవరికీ అసలు సంగతి చెప్పల. ఒక రోజున తన యొక్క ఇష్ట సఖిని తీసుకొని అడవిలో విహారానికి వెళ్ళింది. ఆ అమ్మాయి శశికళ పువ్వులు కోస్తూ ఉన్నది. అప్పుడు మెల్లగా తన చెలికత్తెకి స్వప్నంలో జరిగినటువంటి విషయమంతా చెప్పింది. అంతలోకి అటువైపుకు వస్తూ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. శశికళ ఎదురు వెళ్ళింది. భక్తి ప్రపుత్తులతోటి పాదాభివందనం చేసింది. ఓ విప్రోత్తమ, ఎక్కడి నుంచి మీరు వచ్చేది? ఓ కళ్యాణి, నేను భరద్వాజాశ్రమం నుంచి వస్తున్నాను. ఏం అడుగుతున్నావు, నీకేం పని అన్నాడు. ఆహా, ఏమి లేదు, ఊరికే తెలుసుకుందామని అడిగాను అంతేనా. అలాగా, అయితే నేను వెళ్ళిరానా అని. వెళుదురుగాని ఒక్క నిమిషం, ఆశ్రమాలు చాలా అందంగా ఉంటాయంటారు కదా, మరి మీ భరద్వాజాశ్రమంలో వింతలు విడ్డూరాలు, లోకాతీతమైన విశేషాలు, చూసి తీరవలసినటువంటి సుందర రూపాలు ఏమైనా ఉన్నాయా? ఆ ఉన్నాయి ఉన్నాయి, బోలెడన్నున్నాయి, ఏం వెళ్ళి చూస్తావా అని ఆ బ్రాహ్మడు అన్నాడు. ఆహా, వెళదామని కాదు గాని చూద్దామని కాదు, ఊరికే తెలుసుకుందామని. బోలెడున్నాయన్నారు కదా, ఏది ఒక్కటంటే ఒక్కటి లోకాతీత విశేషం, చూసి తీరవలసిన సుందర సన్నివేశం ఉంటే కాస్త నా వీణులకు విందు చేయండి అని అందంగా అడిగింది. ఓ దానికేమమ్మా, మా భరద్వాజాశ్రమంలో చూసి తీరవలసిన సుందరాంగుడు ఒకే ఒక్కడున్నాడు. అతడి పేరు సుదర్శనుడు, సార్థక నామధేయుడు, అయోధ్యాధిపతి అయినటువంటి ధ్రువసంధి గారి కుమారుడు. అతన్ని చూసి తీరాల్సిందే. చూడని వాళ్ళు కళ్ళకి ప్రయోజనం లేదు. అన్ని సద్గుణాలు ఒక్కచోట రాసిపోసి చూడాలనుకున్నాడు కాబోలు ఆ సృష్టికర్త బ్రహ్మ. అతన్ని సృష్టించి తృప్తి చెందాడు. అమ్మాయి, మనసులో మాట చెబుతున్నాను, మరోలా అనుకోబాక. నీకైతే అన్ని విధాలా అతడు తగినవాడు, యోగ్యుడు. నువ్వు అలాగే అతనికి తగిన దానివి. ఆనాడు అగ్నిజ్యోతనుడు అనే
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.